Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ప్లీజ్ ఫుల్గా వాచ్ చేయండి. అలాగే వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి, అసలు ఏంటి స్టోరీ కంటిన్యూ చేయనా లేకపోతే ఆపేసి కొత్త స్టోరీ పెట్టనా అనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం.
విక్రమ్కి అనిపిస్తుంది బస్సు రాకూడదు అని, స్వీటీ వచ్చి తనని మళ్ళీ లిఫ్ట్ ఇస్తే బావుణ్ణు అని. అతడు ఎందుకు అలా ఎదురు చూస్తున్నాడో తెలీదు కానీ బస్ కంటే ముందే స్వీటీ స్కూటీతో అతడి ముందుకొచ్చి హాయ్ అంది. అంతే, విక్రమ్ ముఖం వెలిగిపోయింది. చిరునవ్వు నవ్వుతూ హాయ్ అన్నాడు. స్వీటీ అతడి ముందు స్కూటీ ఆపి ఎంతో సింపుల్గా పలకరిస్తూ అడిగింది, ఏంటండి బస్సు ఈరోజు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా? రండి, నేను వెళ్ళేది అటువైపేగా అని. విక్రమ్ దూరంగా అటువైపు వస్తున్న బస్ని చూసి ఆ బస్సు అక్కడికి వచ్చేలోగా ఎంతో హడావిడిగా ఆమె స్కూటీ వద్దకొచ్చి thanks అండి, నాకు హెల్ప్ చేయాలని ఎంతో మంచి మనసుతో లిఫ్ట్ ఇస్తాను అంటున్నారు, మీ మేలు మరిచిపోను అన్నాడు. స్వీటీ నవ్వుతూ చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ వేస్తున్నారు, నేనేమీ అంత పెద్ద హెల్ప్ ఏమీ చేయడం లేదు, సరే రండి అని అడిగింది. విక్రమ్ దగ్గరకు వస్తున్న బస్ ఇంకాస్త చేరువ కాకముందే స్కూటీ ఎక్కేశాడు. దూరం నుండి చూస్తున్న ధన నవ్వుకుంటూ, విక్రమ్ సార్ ఈ అమ్మాయి స్కూటీపై వెళ్ళాలని ఫిక్స్ అయినట్టున్నారు, ఏదో విషయం ఉంది అన్నట్టు చూస్తున్నాడు. స్వీటీ స్కూటీ ముందుకు పోనిచ్చి అడిగింది, ఇంతకీ మీ పేరేంటి అని. విక్రమ్ తడబడుతూ ఏమని చెప్పాలి? తన అసలు పేరు చెప్పాలా, ప్రస్తుతం నాటకమాడుతున్న పాత్ర పేరు చెప్పాలా అనుకుంటూ ఉంటే స్వీటీ అడిగింది, ఏంటండి ఆడపిల్లల పేరు చెప్పేందుకు అంత ఆలోచిస్తున్నారు? విక్రమ్ ఉలిక్కిపడి, అంటే ఏమీ లేదండి, నాకు చాలా పేర్లున్నాయి, వాటిలో ఒక పేరు చెప్పాలని ఏ పేరు చెప్పాలా అని ఆలోచిస్తున్నా. సరే ప్రస్తుతానికి సత్య ఫిక్స్ అయిపోండి అన్నాడు. అంతే, స్వీటీ ఉలిక్కిపడి, ఇతడికి కూడా నాలాగే నాకు ఆదిలక్ష్మి అని ఉన్నట్టు ఏ అప్పారావో సుబ్బారావో లాంటి పేర్లు ఉన్నాయేమో, సింపుల్గా ఉండేందుకు సత్య అని పెట్టుకున్నాడేమో, ఈ పేరెంట్స్ ఉన్నారే, మాకు వాళ్ళ తాతగారు మామగారి పేర్లు పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అని దీర్ఘం తీసింది. విక్రమ్ ఆలోచిస్తూ ఇంతకీ మీ పేరు చెప్పలేదు అన్నాడు. స్వీటీ ఆలోచనల్లో నుండి బయటకొచ్చి నాకు కూడా మీలాగే ఒక ఓల్డ్ నేమ్ ఉంది అండి, నాకు ఆ పేరు అస్సలు ఇష్టం లేదు, అందుకే స్వీటీ అని పెట్టుకున్నా, నన్ను స్వీటీ అని పిలవచ్చు ఓకే అని. ఇంతకీ మీ ఆఫీస్లో వర్క్ ఎలా ఉంది అని అడిగింది. విక్రమ్ నవ్వుతూ హా ఓకే పర్వాలేదు, కొత్త కదా, అంతా వింతగా విచిత్రంగా ఉంది అన్నాడు. స్వీటీ నవ్వుతూ ఆ కంపెనీ ఏ ఒక విచిత్రమే, అందులో మీరు జాయిన్ అయ్యారు, ఇంకా విచిత్రంగా ఉండక ఎలా ఉంటుంది? విక్రమ్ ఆమె మాటకు ఆశ్చర్యపోతూ అదేంటి అలా అన్నారు, మీకు వహిదా ఇండస్ట్రీ కొరకు ఏం తెలుసు? స్వీటీ అతడు ఫీల్ అయ్యాడేమో అని కంట్రోల్ చేస్తూ సారీ అండి, నేను అలా అని ఉండకూడదు, బట్ మా డాడీ ఒకరోజు ఎవరితోనో అన్నారు వహిదా ఇండస్ట్రీ బ్రాంచ్ ఒక వేస్ట్ అని, దేశంలో వాళ్ళకి ఎన్నో బ్రాంచులు ఉన్నాయని, కానీ ఈ ఊరిలో ఉన్న బ్రాంచ్ అంత వేస్ట్ మేనేజ్మెంట్ ఇంకెక్కడా లేదు, ఈ కంపెనీ మనకి ఏమాత్రం పోటీ రాలేదు, టెన్షన్ అవ్వకు, వాళ్ళు ఒక్క ప్రాజెక్టు కూడా మన కంపెనీకి రాకుండా ఆపలేరని ఫోన్లో మాట్లాడుతూ అంటే విన్నాను. ఆ తర్వాత నేను అడిగాను, ఏంటి డాడ్ అంత హోప్ అని. ఆయన నవ్వుతూ బిజినెస్లో నిర్లక్ష్యం పనికిరాదు తల్లి, వహిదా ఇండస్ట్రీ CEO ఈ బ్రాంచ్పై చాలా నిర్లక్ష్యం చేయడం ఆ కంపెనీకి చెడ్డ పేరు తెచ్చిపెట్టింది. అందులో ఉండే రెండు గుంట నక్కలు వాళ్ళ స్వలాభం చూసుకొని కంపెనీ బాధ్యతలు గాలికి వదిలేశారు అని అందరికీ తెలుసు. కానీ మహిదర్కి ఎందుకు తెలీదో నాకు అర్థం కావడం లేదు. సరే వదిలే, నువ్వు చిన్నపిల్లవి, నీకు వీటి గురించి తెలీదు అని చెప్పారు. సో అందుకే మీతో నేను అలా అన్నాను, ఏమీ అనుకోకండి అంటూ క్లియర్ చేసింది స్వీటీ. విక్రమ్ ఆమె మాటలు విని తన అభిప్రాయం స్వీటీ నాన్నగారి అభిప్రాయం ఒక్కటే అన్నట్టు నిట్టూర్చి it's okay అండి, ఇంతకీ మీ నాన్నగారి కంపెనీ పేరు చెప్పలేదు అన్నాడు. స్వీటీ చెప్పింది తులసి ప్రకాష్ ఇండస్ట్రీ అని. ఆ పేరు వినగానే విక్రమ్ షాక్ అయ్యాడు. ప్రతి సంవత్సరంలో తమకంటే ముందంజలో ఉంటూ ఎప్పుడు గట్టి పోటీ ఇస్తున్న తులసి ప్రకాష్ ఇండస్ట్రీ ఓనర్ కూతురా ఈ పొగరు అనుకున్నాడు. స్వీటీ అతడి ఫీలింగ్ అర్థం చేసుకొని ఆ కంపెనీ మాది కాదు, మా డాడీకి కొంత షేర్ ఉంది అంతే, అసలు వాళ్ళు ఇక్కడ లేరు, ఇంగ్లాండ్లో ఉంటారు, వాళ్ళు మాకు రిలేటివ్స్, మా డాడీ సిస్టర్ అనన్య గారిదంతా. ఓకే మీ ఆఫీస్ వచ్చింది అని స్కూటీ బ్రేక్ వేసింది. అనన్య పేరు వినగానే విక్రమ్ గుండె ఏదోలా అయిపోయింది, మనస్సు ఉలిక్కి పడింది.
ఆమె వైపు చూస్తూ, ఓ అలాగా, అనన్య మేడం గారిదా? మరైతే ఆమె ఇక్కడికి ఎప్పుడైనా వస్తుంటారా అన్నాడు. ఆమె పెదవి విరుస్తూ, లేదు రారు, ఆవిడికి ఇండియా అంటే ఇష్టం లేదంట, ఇక్కడికి రానే రారు. మా డాడ్ చూసుకుంటారు. కాకపోతే ఈ మధ్య ఆవిడ గారి సన్ వచ్చాడు, నన్ను విసిగించే పని మీద చిరాకొస్తుంది వాడితో. ఓ అదో పెద్ద స్టోరీలే సత్య, నా గొడవ నీకెందుకు, హ్యాపీగా మీ వర్క్ ఏదో చూసుకోండి, ఓకే బాయ్, నాకు లేట్ అవుతుంది అని వెళ్ళిపోతూ ఉంటే విక్రమ్ ఒక్క నిమిషం అన్నాడు. స్వీటీ ఏంటి అన్నట్టు చూస్తుంటే, మీరు చనువు తీసుకుంటున్నా అనుకోకపోతే నాకు మీ నెంబర్ ఇస్తారా? మిమ్మల్ని నా ఫ్రెండ్ అనుకుంటున్నా, నాపై నమ్మకం ఉంటేనే అన్నాడు. స్వీటీ నవ్వుతూ సరే తీసుకో అని ఆమె నెంబర్ చెప్పి, నువ్వు నాకు మిస్డ్ కాల్ ఇవ్వు, నేను న్యూ ఫ్రెండ్ అని సేవ్ చేసుకోవాలి అని చెప్పి షాక్ ఇచ్చింది. విక్రమ్ ఆమె చెప్పినట్టే కాల్ చేశాడు. స్వీటీ ఫోన్ వైపు చూసి, ఇదేంటి నీ నెంబర్ కాల్ వస్తుంటే ట్రూ కాల్లో విక్రమాదిత్య అని వస్తుంది, నీ పేరు విక్రమాదిత్యనా అని అడిగింది. అంతే, విక్రమ్ షాక్ అయ్యాడు. ఆమె అర్థం కానట్టు చూస్తూ ఉంది. విక్రమ్ కాల్ కట్ చేశాడు. అంతలోనే సౌరవ్ నుండి కాల్ వస్తుంది. అది చూసి స్వీటీ తల పట్టుకొని వీడి టార్చర్ మొదలు పెట్టాడు అనుకుంటూ విక్రమ్ వైపు అయోమయంగా చూస్తూ బాయ్ అని ముందుకు కదిలింది. విక్రమ్ ఆ కాల్ చేసింది ఎవరై ఉంటారో అనుకుంటూ ఉన్నాడు. అలాగే స్వీటీకి తన అసలు పేరు తెలిసిపోయిందని ఆలోచిస్తూ ఆఫీస్లో అడుగుపెట్టాడు. స్వీటీ కాల్ లిఫ్ట్ చేసి హాయ్ సౌరవ్ అంది. అతడు కోపంగా ఎక్కడున్నావు స్వీటీ అన్నాడు. ఆమెకు అతడు ఎందుకు అలా అడుగుతున్నాడో తెలీదు. అందుకే సింపుల్గా కాలేజ్కి వెళ్ళే దారిలో ఉన్నాను అంది. సౌరవ్ కోపంగా కాలేజ్కి వెళ్ళే దారిలో ఉన్నావు సరే, అదే దారిలో ఎవరినోని నీ స్కూటీపై ఎక్కించుకొని వెళ్ళినట్టున్నావు, ఏంటి సంగతి? ఎవరతడు? అంత ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు? వాడికి నువ్వే స్వయంగా లిఫ్ట్ ఇచ్చి మరీ వాడితో మాట్లాడేందుకు టైం కూడా ఇస్తున్నావు. నాతో మాట్లాడేందుకు నాకు ఒక్క ఫోన్ చేయడానికి మాత్రం నీ దగ్గర అస్సలు టైం లేదు, అంతేనా అన్నాడు. అంతే, స్వీటీకి అర్థమైంది సౌరవ్ తనని ఫాలో చేశాడని. ఇంకా అతడితో వాదించే ఓపిక లేనట్టు స్కూటీ అక్కడే పార్క్ చేసి ఎక్కడున్నావు సౌరవ్ అంది. అతడి కారు స్పీడ్గా వచ్చి ఆమె ముందు ఆగింది. స్వీటీ గుండె కంగారుగా కొట్టుకుంటూ ఉంది.
విక్రమాదిత్య ఆఫీస్లో అడుగుపెట్టాడు. అక్కడ అతన్ని అనుమానంగా చూస్తూ ఒక అమ్మాయి దగ్గరకు వచ్చింది. విక్రమ్ కంగారుగా తన మేకప్ ఏమైనా చెరిగిపోయిందేమో, ఈ అమ్మాయి అందుకే తనని అనుమానిస్తూ దగ్గరకు వస్తుందేమో అన్నట్టు కంగారుగా చూశాడు. ఆ అమ్మాయి పేరు బ్రాహ్మిణి, అక్కడ టెక్నీషియన్. ఆమె సీరియస్గా చూస్తూ, ఏమిటి సత్య సంగతి? నిన్నెవరో అమ్మాయి డ్రాప్ చేసి వెళ్ళింది, ఎవరా అమ్మాయి? నీ గర్ల్ ఫ్రెండ్నా? ఆ ప్రశ్నకి విక్రమ్ ఏమని ఆన్సర్ చేయాలో అర్థం కానట్టు చూస్తున్నాడు. బ్రాహ్మిణి నవ్వుతూ, నీ ముఖానికి గర్ల్ ఫ్రెండ్ కూడానా? ఊరికే జోక్ చేశా, ఇంతకీ ఎవరా అమ్మాయి అని అడిగింది. విక్రమ్ హమ్మయ్య అనుకొని, తను నాకు లిఫ్ట్ ఇచ్చిందండి, ఆఫీస్కి లేట్ అవుతుంది అంటేను వెళ్ళే దారిలోనే అని జాలిపడి లిఫ్ట్ ఇచ్చింది అంతే. ఆ అమ్మాయి ఇంకా గట్టిగా నవ్వుతూ, అంతేగా, లేకుంటే నీ ఫేస్కి అంత అందమైన బ్యూటీ పడుతుందా? సర్లే, లేట్ అయితే ఏంటి, ఇక్కడంతా ఇంపార్టెంట్ వర్క్ ఏమున్నాయని ఉంటే మాత్రం మమ్మల్ని ఈ మేనేజర్ సూపర్వైజర్ చేయనిస్తారా ఏంటి? వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి కదా. నువ్వు కొత్త కదా, నెమ్మదిగా తెలుసుకుంటావులే, వెళ్ళి నీ టేబుల్ దగ్గరికి పో అని నీరసంగా ఫేస్ పెట్టుకొని ఆమె ప్లేస్లోకి వెళ్ళిపోయింది. విక్రమ్ ఆలోచిస్తూ, అసలేంటిదంతా చాలా విచిత్రంగా ఉంది అనుకుంటూ అతడి టేబుల్ వద్ద కూర్చొని పెండింగ్ వర్క్ ఏమున్నాయి రికార్డ్ చేసుకుంటూ, ఇంకో 3 రోజుల్లో కొత్త ప్రాజెక్ట్కి టెండర్ రెడీ చేయాల్సింది అని గ్రహించాడు. దానిపై అక్కడ ఒక్కరికి కూడా శ్రద్ధ లేదు, అసలు ఆ ఆలోచన లేదు. విక్రమ్ అంతా తెలుసుకొని విషయం ఏంటి తెలుసుకోవాలనుకుంటూ మేనేజర్ రాగానే అతడి క్యాబిన్కి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. సౌరవ్ కోపంగా కారు దిగి స్వీటీ ముందుకొచ్చాడు. ఆమె కాస్త భయంగా చూస్తూ ఉంది. సౌరవ్ నేరుగా విషయం అడిగాడు. ఎవరతడు? నువ్వు స్వయంగా అతన్ని స్కూటీపై తీసుకువెళ్తున్నావు? నీ ఫ్రెండునా లేక ఇంకేమైనా రిలేషన్ ఉందా? స్వీటీ తడబడుతూ, ఏంటిది సౌరవ్, ఎందుకలా అంటున్నావు? తను జస్ట్ ఫ్రెండ్ సౌరవ్, నువ్వు కోపం తెచ్చుకోకు ప్లీజ్, కూల్గా నేను చెప్పేది విను. పాపం అతడు సిటీకి కొత్త అంట, కొత్తగా జాబ్లో చేరాడు. బస్ రావడం లేట్ అయితే నేనే లిఫ్ట్ ఇస్తాను అన్నాను, కాలేజ్కి వెళ్ళేదారే కదా అని. సౌరవ్ ఇంకా కోపం తెచ్చుకొని, అలాగా, అయితే నేను కూడా ఈ సిటీకి కొత్తే, నా కోసం నీకు పాపం అనిపించలేదా? అయినా నేనంటే నీకు కొంచెం కూడా లెక్కలేదు. నీకో విషయం చెప్పనా? నేను ఈ ఊరికి వచ్చింది కేవలం నీకోసం. నిన్ను నేను ఇష్టపడ్డాను, ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. అర్థం చేసుకోకుండా నన్ను హర్ట్ చేశావు. అయినా వాడు నిన్ను లిఫ్ట్ అడగలేదు, నువ్వే వాడు ముందు స్కూటీ ఆపి ఎక్కించుకున్నావు.
నవ్వుతూ మాట్లాడావు, నేను చూశాను. నువ్వు నా కోసం రావు, కనీసం ఫోన్ కూడా చేయవు, నాతో నవ్వుతూ మాట్లాడవు. అందుకే నీకు తెలియకుండా ఇంటికొచ్చాను. దూరంగా ఉంటూ నిన్ను చూడాలని, కాలేజ్ వరకు వచ్చి వెళ్ళాలని ఆశపడ్డాను. కానీ నువ్వు నాకు హ్యాపీ లేకుండా చేసావు. అంటే ఎవడో దారిన పోయిన దానయ్య నాకంటే నీకెక్కువ? స్వీటీకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సౌరవ్ మాట్లాడుతూ ఉంటే ఆమె ఏం చేస్తుంది? మౌనంగా ఉండడం తప్ప. సౌరవ్ స్వీటీ సైలెంట్గా ఉండడం చూసి ఇంకా కోపం తెచ్చుకొని అడిగేది నిన్నే, మాట్లాడు అని ఆమె భుజాలు నొక్కి పట్టుకున్నాడు. స్వీటీకి నొప్పొస్తుంటే ఫీల్ అవుతూ, సారీ సౌరవ్, నేను నిన్ను హర్ట్ చేయాలనుకోలేదు. ఇంకెప్పుడు నీ కోపం తెప్పించను, ప్లీజ్, నాకు నొప్పిగా ఉంది, విడిచిపెట్టు అంటూ అడిగింది. సౌరవ్ వెనక్కి తగ్గి ఆమె వైపు కోపంగా చూస్తూ, స్వీటీ, నేను ఇక్కడ కొద్ది రోజులు మాత్రమే ఉంటాను. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు నా కారులో కాలేజ్కి వెళ్ళాలి. నేను నిన్ను ఈవినింగ్ ఇంటికి తీసుకువెళ్తాను. ఈ స్కూటీ తీసి అవతల పడేయ్, ఓకేనా? స్వీటీ షాక్ అయింది. వాట్? నేనెందుకు నీ కారులో రావాలి? నాకు ఇష్టం లేదు అని ఏదో చెప్పాలి అనుకుంది. సౌరవ్ రంకెలు వేస్తూ, ఎందుకు ఇష్టం లేదు? నేను నీకు ఇంపార్టెంట్ కాదా? నువ్వు నాకు రెస్పెక్ట్ ఇస్తావా లేదా? స్వీటీకి వస్తున్న కోపం బాధ కంట్రోల్ చేసుకుంటూ, అది కాదు సౌరవ్, నువ్వెందుకు శ్రమపడడం అని నా ఉద్దేశం అంతే. నాకు నా స్కూటీపై వెళ్ళడం అంటే ఇష్టం. ప్లీజ్, నన్ను నా ప్రైవసీని ఎవరి కారణంగా మార్చుకోను. డాడ్కి నేను నో చెప్పాను, అలాంటిది నీ హెల్ప్ ఎందుకు తీసుకుంటాను? అర్థం చేసుకొని నువ్వు కోపం వదిలేయ్, మనం ఫ్రెండ్స్ అని చెప్పావుగా. సౌరవ్ తట్టుకోలేకపోయాడు. ఆమె వైపు సూటిగా చూస్తూ, నువ్వేం చెప్పినా నేను వినను. నేను ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు నా కారులో కాలేజ్కి వెళ్ళు, లేదా మానేసి ఇంట్లో ఉండు. నాతో నాకు నచ్చినట్టు ఉండాలి అంతే, లేదా నేనేం చేస్తానో నాకే తెలీదు. ఆమెకు అరిచి అడగాలనిపించింది, నాపై నీ అధికారం ఏంటి, ఎందుకు ఓవర్ చేస్తున్నావని. కానీ చుట్టూ చూస్తూ అక్కడ సీన్ క్రియేట్ చేయడం ఇష్టం లేక డాడ్తో మాట్లాడి సౌరవ్ అల్లరి కట్టి పెట్టాలి అనుకుంది. అందుకే ప్లీజ్ సౌరవ్, తర్వాత మాట్లాడతాను, నాకు లేట్ అవుతుంది, ఏమీ అనుకోవద్దు, ఓకే బాయ్ అని స్కూటీ వద్దకు వెళ్ళాలి అనుకుంది. అంతే. సౌరవ్ సీరియస్గా స్కూటీని కాలుతో తన్ని కొన్ని అడుగులు ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళేలా పెడల్ని చేశాడు. స్వీటీకి ఏడుపు వచ్చింది. తనకి ఇష్టమైన స్కూటీ అలా సౌరవ్ తన్నేస్తూ ఉంటే చాలా ఫీల్ అవుతూ, Sourav stop, what is this అని అడిగింది. సౌరవ్ వెనక్కి తిరిగి అడిగాడు, నేను చెప్పానా నాకు ఈ స్కూటీ నచ్చలేదు, వాడెవడో దీనిపై ఎక్కి కూర్చున్నాడు. I don't like this, leave it. నేను కొత్తది కొనిపెడతాను, నీకు ఇంకెప్పుడు ఎవరికీ లిఫ్ట్ ఇవ్వకు, సరేరా, లేట్ అవుతుంది అన్నావుగా, కాలేజ్కి తీసుకువెళ్తాను అంటూ ఉంటే ఆమె బాధపడింది. కన్నీళ్లు పెట్టుకుంటూ వేరే దారి లేదు అన్నట్టు వెళ్ళి కారెక్కింది. సౌరవ్ పంతం నెగ్గింది. కూల్ అనుకొని వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. స్వీటీ మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంది. కాలేజ్ వరకు ఆమె ఏడుస్తూనే ఉంది. సౌరవ్ ఆమె ఏడుస్తుంటే చూడలేకపోయాడు. అందుకే తన కోపానికి తనని తిట్టుకుంటూ సైలెంట్గా కార్ కాలేజ్కి చేర్చి ఆపాడు. ఆమె కార్ దిగి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే సౌరవ్ కార్ దిగి ఆమెకు దగ్గరగా వచ్చి, సారీ స్వీటీ, నిన్ను బాధ పెట్టాను, నాకు కోపం వచ్చేసింది, ప్లీజ్ ఏడవకు అంటూ ఎంతో చనువుగా హగ్ చేసుకున్నాడు. అంతే, స్వీటీ ఫ్రీజ్ అయిపోయింది. మైండ్ బ్లాక్ అయినట్టు అయిపోయింది. ఆమె దుఃఖం రెట్టింపు అవుతుంది. సౌరవ్ ఆమెను క్లోజ్గా హగ్ చేసుకుని, సారీ, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని చెప్పి రిక్వెస్ట్ చేశాడు. స్వీటీ స్పృహలోకి వచ్చినట్టు అతన్ని విదిలించుకొని చుట్టూ చూస్తూ ఎవరైనా తనని చూశారేమో అని భయంగా ఫీల్ అవుతూ, ఏంటిది సౌరవ్, ఇది కాలేజ్, ఇక్కడ నీ ప్రవర్తన ఏమిటి? ప్లీజ్, ఇప్పటికీ చేసింది చాలు, దయచేసి వెళ్ళు అని అడిగింది. సౌరవ్ ఆమె వైపు దిగులుగా చూస్తూ, సారీ స్వీటీ, ప్లీజ్, నా మీద కోపం వద్దు అని అడుగుతుంటే స్వీటీ సీరియస్గా లోపలికి వెళ్ళిపోయింది. సౌరవ్ పిడికిలి బిగించి పట్టుకొని, ఛ, నేను చాలా ఓవర్ చేశాను, తను బాధపడింది, అంతా నా వల్లే, ఈవినింగ్కి సెట్ అవుతుంది, అయినా గిఫ్ట్ కొనిపెట్టి సర్ప్రైజ్ చేస్తే స్వీటీ నవ్వుతూ నాతో క్లోజ్గా ఉంటుంది, లేడీస్కి షాపింగ్ అంటే ఇష్టం కదా, అలాగే తనకి ఇప్పుడు వాడుతున్న స్కూటీ కంటే కాస్ట్లీ స్కూటీ కొనిస్తాను అని అర్థం లేకుండా ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. విని సౌరవ్ రావడం, స్వీటీని హగ్ చేసుకుని వెళ్ళడం చూసి కుళ్ళుకుంది. అందుకే బాధగా ఉన్న స్వీటీని రౌండప్ చేసి, ఏంటి నీ బాయ్ ఫ్రెండ్తో కాలేజ్లో రొమాన్స్ చేస్తున్నావు?
పార్కులు హోటళ్ళు ఉన్నాయిగా, అవి సరిపోలేదా? ఎందుకు ఇలా పబ్లిక్లో హగ్ చేసుకోవడం? నీకు సిగ్గు అనిపించడం లేదా అని నోరు పారేసుకుంది. స్వీటీ షాక్ అయింది. అలాగే ఆమె అంటున్న మాటలకి సీరియస్గా ఆన్సర్ ఇచ్చింది. విని, నోరు జారకు. పార్కులకు హోటళ్ళకు వెళ్ళే అలవాటు నీకుందేమో, నాకు అలాంటి అలవాట్లు లేవు. అయినా ఒక అబ్బాయి హగ్ చేసుకుంటేనే రొమాన్స్ అనుకుంటే ఎలా? నీకు రొమాన్స్ తప్ప ఇంకేం థాట్స్ రావా? నీ బుద్ధి అలాంటిది, ఇంకెందుకు మంచి ఆలోచనలు వస్తాయి? నేను అప్సెట్లో ఉన్నాను, తను నా ఫ్రెండ్, అందుకే ఓదారుస్తూ హగ్ చేసుకున్నాడు. ఇందులో నీకేంటి ప్రాబ్లం? ఇంకోసారి నాతో తప్పుగా మాట్లాడితే ఎంపీ కూతురని కూడా చూడను, పళ్ళు రాల కొడతాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చింది. అంతే, విని ఆమె ఫ్రెండ్స్ షాక్ అయ్యారు. స్వీటీ అక్కడి నుండి లోపలికి వెళ్తూ అంతా ఈ సౌరవ్ వల్లనే అని తిట్టుకుంటూ తన ఫ్రెండ్కి మూడేం బాలేదు, వెళ్ళిపోతాను అని చెప్పి క్లాస్ అటెండ్ అవ్వకుండా బయటకు వచ్చేసింది. విని మాటలు పడింది. స్వీటీ తనని తిరిగి అన్ని మాటలు అంది అని రగిలిపోతూ ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. స్వీటీ చాలా బాధపడుతూ ఒక గుడిలో కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది. ఆమెకేం చేయాలో అర్థం కాలేదు. అందుకే దేవుడి ముందు కూర్చొని బాధపడుతుంది. విక్రమ్ మేనేజర్ క్యాబిన్ లోపలికి వెళ్ళాడు ప్రాజెక్టు ఫైల్ పుచ్చుకొని. అతన్ని చూసి చంద్రశేఖర్ చిరాగ్గా ఫేస్ పెట్టుకొని, ఏంటి సత్య, వర్క్ అర్థం కావడం లేదా? నన్ను డౌట్స్ అడగడానికి వచ్చావా ఏంటి? వెళ్ళు, బయట సీనియర్స్ ఉంటారు, వాళ్ళని అడుగు, నీకు ట్రైన్ చేస్తారు. విక్రమ్కి ఎక్కడలేని కోపం వస్తుంది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ, నా డౌట్స్ బయట ఉన్న సీనియర్స్ సాల్వ్ చేయలేరు, మీరే సాల్వ్ చేయాలి. చంద్రశేఖర్ అర్థం కానట్టు చూశాడు. విక్రమ్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అవును మీరే సాల్వ్ చేయాలి, ఇంకో 3 డేస్లో టెండర్ వేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్ట్ ప్రాఫిట్ వివరాలన్నీ కూడా క్లియర్గా కనపడుతున్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఒక్కరు కూడా ఆసక్తి చూపించడం లేదు. ఎందువలన? మీరెందుకు ఈ ప్రాజెక్టుపై స్టాఫ్ని అలర్ట్ చేయలేదు? చంద్రశేఖర్ విచిత్రమైన ఫేస్ పెట్టుకొని, ఈ సత్య వచ్చిన రెండవ రోజే చాలా ఓవర్ చేస్తున్నాడు, వీడికి నా స్టైల్లో బుద్ధి చెప్పాలి అనుకుంటూ ఉన్నాడు. అంతలో జనార్దన్ వచ్చి సత్య అడిగిన ప్రశ్నలకి సమాధానంగా, ఈ ప్రాజెక్టు వర్క్ అందరికీ అప్పచెప్పాం, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, మేము కూడా అదే పనిలో ఉన్నాం. నిన్న వచ్చినా నువ్వు ప్రశ్నించే పరిస్థితుల్లో మేము లేము. నీకు అంత టాలెంట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కూడా నీ వంతు శ్రమపడి టెండర్కి కొటేషన్ సిద్ధం చేసి కనిపించు, ఇలా మా టైం వేస్ట్ చేయకు అన్నాడు. విక్రమ్ అతడి వైపు అనుమానంగా చూస్తూ, నాకు తెలుసు ఇక్కడ ఎంత పద్ధతిగా ఒక్కొక్కరు వర్క్ చేస్తున్నారు. సరే, మీరన్నట్టు నేనే టెండర్ వేస్తాను, కొటేషన్ రెడీ చేస్తాను అని విసురుగా ఫైల్ పుచ్చుకొని బయటకు వచ్చేశాడు. చంద్రశేఖర్ జనార్దన్ వైపు చూసి నవ్వాడు. అతడు కూడా నవ్వాడు. వీడు టెండర్ వేస్తాడంట, జరిగే పనా పనే అంటావా? ఈ టెండర్ మన కంపెనీకి రాకుండా వెనక పడితే కంపెనీకి లాస్ వస్తుంది, కానీ మనకి పక్క కంపెనీల నుండి కమిషన్ వస్తుంది. అందుకేగా ఇన్నేళ్లుగా మనం ఈ బ్రాంచ్కి ఒక్క ప్రాజెక్టు కూడా రానివ్వకుండా చేస్తున్నాం. మనల్ని మహిదర్ ఏమీ అనలేడుగా, వాడి సీక్రెట్ బయట పెడతాం అనే భయం ఉంది, అందుకే మనకి ఈ బ్రాంచ్ వదిలేశాడు అని నవ్వుకున్నారు. విక్రమ్ బయటకొచ్చి అందరి వైపు చూశాడు. అక్కడెవరూ వర్క్ చేస్తున్నట్టు కనిపించలేదు. ఊరికే జోకులు వేసుకుంటూ చెప్పుకుంటూ టైంపాస్ చేస్తున్నారు. అదంతా చూసి విక్రమ్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఇంకక్కడే ఉంటే అరిచి అందరినీ తిట్టేస్తాడని ప్రాజెక్టు ఫైల్ పుచ్చుకొని బయటకు వచ్చేశాడు. అతడు పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడం చూసి వీడు మన అందరికంటే వేస్ట్ అనుకున్నారు అక్కడి వాళ్ళు. విక్రమ్ త్వరగా బయటికి రావడం చూసి ధన కార్తో అతడి ముందుకు వెళ్ళాడు. విక్రమ్ ఎవరు చూడకముందే కారెక్కేసి అతడి గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. అతడికి ఎక్కడ లేని కోపం, ఆవేశం వస్తుంది. ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు. అసలు ఆఫీసులో ఏం జరుగుతుంది అర్థం కాలేదు, కానీ ఈ ప్రాజెక్టు తనకే రావాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ప్రస్తుతం విక్రమ్ విక్రమ్గా మారాడు. అతడి మైండ్ చేంజ్ చేయాలని చెప్పి ధన బయటకు వెళ్దామన్నాడు. విక్రమ్ తనకి వర్క్ ఉందని కొంత సమయం టెండర్ వర్క్ చేశాడు. సాయంత్రం అయ్యింది. విక్రమ్ ఇంకా అలాగే కోపంగా ఉన్నారని ధన ఒప్పించి బయటకు తీసుకువెళ్ళాడు. ప్రస్తుతం స్వీటీ ఏ గుడిలో ఉందో అదే గుడికి విక్రమ్, ధన వచ్చారు. విక్రమ్ మైండ్ రిలీఫ్గా ఉంటుందేమో అని ధన అక్కడికి తీసుకువెళ్ళాడు. కానీ విక్రమ్ గుడిలో అడుగుపెట్టిన క్షణం నుండి మనసంతా కంగారుగా భారంగా మారింది. ఎందుకో అర్థం కాలేదు. దైవ దర్శనం చేసుకొని అక్కడి నుండి గుడి వెనక వైపు వచ్చారు. అనుకోకుండా విక్రమ్ స్వీటీని చూశాడు. ఆమె ఒక మూల కూర్చొని ఉంది. చూస్తుంటే చాలాసేపటి నుండి అక్కడే ఉన్నట్టు అనిపించింది. అంతేకాదు, స్వీటీ ఏడుస్తుంది. ఆమె పక్కనే ఉన్న ఫోన్ ఆగకుండా రింగ్ అవుతుంది. అయినా స్వీటీ పట్టించుకోలేదు. విక్రమ్ ఆమెను చూసి షాక్ అయ్యాడు. ఇదేంటి, ఈ పొగరు ఇక్కడుంది, ఏడుస్తున్నట్టుంది, ఏం జరిగింది అనుకుంటూ హడావిడిగా ఆమె ముందుకు కదిలాడు.
ధన మాత్రం కాస్త వెనక్కి తగ్గి నిల్చున్నాడు. స్వీటీ ముందు ఎవరో నిలుచొని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అనే ప్రశ్న వినిపించింది. ఆమె ఉలిక్కిపడి తలపైకెత్తి చూసింది. ఎదురుగా విక్రమ్ కనిపించాడు. అంతే, ఆమె నమ్మలేనట్టు అతన్ని చూస్తూ ఉండిపోయింది. భరత్ ఆలోచిస్తూ ఉన్నాడు. చనిపోయిన సౌరవ్ పోలికలతో ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఒక కుర్రవాడు కనిపిస్తున్నాడంట. కుందనికి ఇది నిజమా లేక తన భ్రమ? అదే విషయం సైకియాట్రిస్ట్తో కలిసి చెప్పాడు. ఆయన జరిగిందంతా తెలుసుకుని విషయం చెప్పారు. చూడండి భరత్, మీ వైఫ్ గతంలో జరిగిన సంఘటనలు మర్చిపోలేకపోతున్నారు. సౌరవ్ తన కారణంగా చనిపోయారని, ఎప్పటికైనా తను తిరిగి వస్తే బాగుండని ఆలోచన, ఆశ, కోరిక మనసులో బలంగా ఉంది. అందుకే సౌరవ్ తిరిగి వచ్చాడని ఊహించుకునే పరిస్థితికి వస్తుంది. దీన్ని హాలుసినేషన్ అంటారు. ఆమె లేనిది ఉన్నట్టు భ్రమపడుతుంది అనిపిస్తుంది. లేదా ఆమె చెప్పినట్టే సౌరవ్ పోలికలు కలిగిన అబ్బాయి నిజంగా ఉండి ఆమెకు కనిపించుండొచ్చు. ఈ రెండిటిలో మొదటిది కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే సౌరవ్ ఎలా ఉన్నారు మీకు తెలుసు, మీ వాళ్ళు అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు మీ ఎవరికి ఆ పోలికలు ఉన్నవాడు మీకు కనిపించని సౌరవ్ రూపం ఆమెకు మాత్రమే కనిపించి ఇబ్బంది పెడుతుంది. సో ఆమెకు ట్రీట్మెంట్ అవసరం ఉంది. మీరు ఈ మెడిసిన్ వేస్తూ ఉండండి. 2 రోజుల తర్వాత ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి. వెంటనే తీసుకొచ్చారంటే ఆమె అప్సెట్ అవుతుంది, తనని మీరు నమ్మలేదు అని. కావున కాస్త ఓపిక పట్టాలి, తప్పదు అని చెప్పి మెడిసిన్స్ ఇచ్చాడు. భరత్ చాలా బాధపడతాడు. ఎలా అయినా కుందన హెల్త్ బాగు చేయాలనుకుంటూ అక్కడ నుండి బయటకు వచ్చాడు. వెంటనే విషయం విక్రాంత్కి చెప్పాలనుకుని అతడికి ఫోన్ చేస్తున్నాడు. సౌరవ్ కాలేజ్కి వచ్చాడు. స్వీటీ ఉదయం నుండి అక్కడ లేదు. కాలేజ్లో ఏదో చిన్న గొడవ జరిగిందని తెలుసుకుని కంగారు పడ్డాడు. ఆమెకు అదే పనిగా ఫోన్ చేస్తున్నాడు. స్వీటీ కాల్ లిఫ్ట్ చేయలేదు. అందుకే అతడికి కంగారు కలిగింది. స్వీటీ కోసం వెతుకుతూ ఆపకుండా ఫోన్ చేస్తున్నాడు. స్వీటీ సౌరవ్ ఫోన్ చేస్తుంటే ఇంకా కోపం తెచ్చుకొని కాల్ లిఫ్ట్ చేయడం లేదు. విక్రమ్ ఎదురుగా స్వీటీ ఉంది. ఆమె పక్కనే ఫోన్ మోగుతుంది. అయినా ఆమె లిఫ్ట్ చేయలేదు. కానీ విక్రమ్ ప్రశ్నతో తలపైకెత్తి చూసింది. విక్రమ్ కనిపించేసరికి ఆశ్చర్యపోయింది.
చూశారు కదా, విక్రమాదిత్య అనన్య పేరు తలుచుకోగానే ఎందుకలా బాధపడ్డాడు? మీకేమైనా అనిపిస్తుందా? అలాగే సౌరవ్ పిచ్చి మాటలు కూడా ఎక్కువైపోయాయి స్వీటీ మీద. మరి ఇక రాబోతున్న కొన్ని ఎపిసోడ్లో అసలు క్లారిటీ వచ్చేస్తుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.